నమస్తే, నేను రాజేశ్వరి. మీకు నేను పైన చెప్పినాను కదా పెరుగు, పుల్లటి పెరుగుతో ఎట్లా చేసుకోవాలని. నేను ఏం చేసిన, ఇది టూ లీటర్స్ బాటిల్. నేను మనము పా పాలు తోడేసుకున్నాక పెరుగులో పెరుగు కొంచెం మిగులుతుంది కదా, రోజు కొంచెం కొంచెం ఇందులో వేసుకున్నా, వేసుకుంటే అది పుల్లగా అయింది. మళ్ళీ వాటర్ వేసి పెట్టిన, వాటర్ వేసి పెట్టిన రోజు కొంచెం షేక్ చేయాలి, ఇట్లా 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 షేక్ చేసుకోవాలా. కానీ మూత లూజ్గా పెట్టాలి, లేదంటే ఇగో ఇట్లా పడి ఇట్లా మనం స్ప్రైట్ తాగితే ఎట్లా బయటకు వచ్చేస్తుంది అట్లా ఉంటుంది. రోజు ఇంత ఇట్లా షేకింగ్ చేసుకొని మూత మూత లూజ్గా పెట్టుకోవాలి. ఇది చెట్లకి వేసుకుంటే దీంట్లో ఏం కలపనక్కర్లేదు, ఇవే నీళ్ళు కరివేపాకు చెట్టుకి, మల్లె చెట్లకి, అన్ని చెట్లకి వేసుకోవచ్చు. మళ్ళీ ఒకవేళ ఇందులో ఏమి ఉండదు కాబట్టి వంకాయ చెట్టుకి అంత పూత తెల్లగా వస్తుంది కదండి, దానికి కూడా స్ప్రే చేసుకుంటే మంచిగా ఉపయోగం అవుతుంది. నేను ఇట్లా చేసి పెట్టుకుంటా. ఇంకా కొన్ని నీళ్ళు తక్కువ ఉన్నాయి, ఇంకా ఈరోజు కొంచెం పెరుగుంది మిగిలింది, ఆ మిగిలిన పెరుగు వేసేసుకుంటే చాలు, అదే పుల్లగా అయిపోతుంది. దానికోసం ప్రత్యేకంగా పాలు తెచ్చుకొని తోడేసి ఏ పెరుగైనా పర్వాలే, ఆవు పెరుగే కావాలని ఏం లేదు, మన ఇంట్లో వాడుకున్న పెరుగైనా సరే ఇట్లా చేసేసుకుంటే అయిపోతుంది. నేనైతే ఇట్లా చేసుకుంటా, మీరు కూడా ఇది ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.